హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. నేనైతే వంట చేస్తున్నాను అబ్బా. మా వారైతే వంగనారైతే తెచ్చారండి. అయితే ఆ మొక్కలు వేయడానికి పాతవి ఉండే కదా, అవైతే కొంచెం పురుగు పట్టినాయి, అసలు బాగాలేదని అవి అయితే తీసేస్తున్నారు. అసలు బాగాలేదనమాట. అవి మొత్తం తీసేసి గుణపంతో అయితే నేలని మొత్తం గుల్లైతే చేస్తున్నారు. అప్పుడైతే మొక్కలైతే నాటాలన్నమాట. తెచ్చారు పని నుంచి వస్తూ వస్తూ నారైతే తెచ్చారు. మొక్కలైతే వేయాలి. అంగని చూసారా, గుణపంతో నేల మొత్తం అయితే గుల్ల చేస్తున్నారు. గట్టి పడిపోయింది అనమాట. ఈ మధ్యన అత్తయ్య నేను అందరం పనికి వెళ్ళిపోయి హడావుడిలో కూడా చూడట్లేదు అనమాట మొక్కల్ని అయితే. కానీ దానికి తోడు అవి పురుగు పట్టేసి అసలు కాయలు అసలు కాయడమే మానేసినాయి అసలు. అందుకని అవి అయితే పీకేసి ఇంకా వేరే అయితే వేయాలనుకున్నాము. తెచ్చారనమాట వస్తూ వస్తూ. ఇదిగోండి మా చిన్న మినీ గార్డెన్. ఇటు చెప్పాను కదా కనకాంబరాలు ఇవన్నీ ఉండేవి. ఇంకోండి చూడండి వంగ తోట బాగాలేదు అస్సలు అనమాట. తీసేసాము. ఇంకోండి మొత్తం అయితే తీసేసాము. ఇక్కడైతే వేరే మొక్కలు పెట్టాలి. ఇంకోండి మా వారైతే గుణపంతో గుల్ల చేస్తున్నారు నేలను మొత్తం. ఇంతకుముందు అయితే పచ్చిమిర్చి టమోటా అయితే పెట్టినానండి, అసలు చాలా బాగా కాసినాయి. ఇంకా ఈసారి అయితే అవి అయితే పెట్టట్లే. ఇంకా వంగనార అయితే తీసాము, పెట్టాలి. అత్తయ్య అయితే పెట్టిద్ది. నేనమ్మ హడావుడిగా వంట అయితే చేసుకుంటున్నాను, పనికి వెళ్ళడానికి హడావిడి. ఈరోజు అసలుకే తోట వేయడానికి వెళ్ళాలన్నమాట. అంగడి అత్తయ్య అయితే మొక్కలు అయితే పెట్టేసింది. వంగనారు మొత్తం పెడుతుంది.
మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. tamirchi sudha ఛానల్ని మీ అందరి సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. పనికైతే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నారైతే పీకుతున్నాం మేమైతే. మార్నింగ్ పనికి వెళ్ళినాం, నారు పీకాం. కొంతమంది నారు పీకాలి, పీకి తోట వేయడానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా చూసారా, ఇది బేరన్ మొక్కలు అన్నమాట. పొగాకు మీకు అర్థమవుదేమో బేరన్ అంటే, బేరన్ పొగాకు. స్టార్టింగ్లో పెట్టినాను కదా నారు నూటాము అని చెప్పినాను చూడండి, ఆ మొక్కలు అనమాట. నూటిన మొక్కలు ఇంత పెద్దవి అవుతాయి అనమాట. ఈ మొక్కల్ని మళ్ళీ తీసి తోట వేయాలి. అట్లా నారు మొత్తం పీకి ఒక ట్రేలో నింపాలన్నమాట. నింపి తోట వేయాలి. చూసారా, చాలా ప్రాసెస్ అండి ఇదైతే. చాలామందికి ఇవి తెలుసుండదు. ఇట్లా ఓకుల కింద పెట్టి ట్రేల్లో నింపాలన్నమాట. అలా ట్రేల నిండా పెట్టి తోటలోకి తీసుకువెళ్ళి తోటలు అయితే వేయాలన్నమాట. చూడండి, ఇందాక వంగ మొక్కలు ఎట్లా పెట్టామో అట్లానే ఈ బేరన మొక్కలను కూడా వేయాలి. చూడండి, ట్రేలు అయితే పైకి అందిస్తున్నాం.
అందరూ సుధా నువ్వేంటి ఎట్లున్నావు ఎట్లున్నావు అని అడుగుతున్నారు. నేనైతే కష్టజీవనబ్బా, నేనైతే పొలం పనులకు వెళుతుంటాను డైలీ. మా వారు మేము కూడా, మా వారైతే తాపి పని చేస్తుంటారు. మేము కష్టజీవులం, పొలం పనికి పోతుంటామండి మేము. వీళ్ళు ఆరు పళ్ళండి. చక్కగా అక్కడ వాటరు స్ప్రే చేస్తున్నా చూసారా. నేచర్ అయితే చాలా బాగుంటుంది అబ్బా. కానీ డైలీ వ్లాగ్ చేయడం కొంచెం కుదరట్లేదు ఫ్రెండ్స్, కానీ నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు పంపుతూ ఉంటాను. తప్పకుండా చూసేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. ఇంకొంచెం చూసారా ఖాళీ ప్రదేశం, అక్కడ తోట వేయాలన్నమాట. ప్రస్తుతానికి అది ఇక్కడ కాదు, మేము వేరే చోట అనమాట వేసేది.
వస్తామండి.
తీయలేదు బాయ్. ఎండ అయితే చాలా తీవ్రంగా ఉంది. మొత్తం వ్లాగ్ చేయడం అయితే కుదరలేదు, కొంచెం కొంచెంగా తీసాను అప్పుడప్పుడు, కొంచెం టైం కుదిరినప్పుడు.
గురువుగారిని.
ఫుల్గా లేదనుకోవద్దు. చెప్పిన కదా మన సూపులు లాగినామో చూపించాను ఒక వీడియోలో. ఇప్పుడు ఆ సూపులు లాగిన అంటే డ్రిప్ లైన్స్ అంటారనమాట, ఇవేనండి. దీంట్లో ఇప్పుడు మొక్క పెట్టాలన్నమాట. అది పెట్టడం కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకోండి నారు తీసుకొచ్చాం వేరే చోటకి. తోట అయితే వేయాలి. ఇంకోండి చూడండి, అలా తోట వేసుకుంటూ వెళ్ళాలన్నమాట మొక్కలు. ఆ డ్రిప్స్ నుంచి వాటర్ అయితే వస్తుంటాయి. ఇక్కడ నేలైతే కొంచెం తడుస్తూ ఉంటుంది అనమాట. చూడండి కనిపిస్తుంది. ఇక్కడైతే మొక్కలు అయితే నాటాలన్నమాట. తోట వేయాలి, మొక్కలు ప్రతి మొక్క నాటుకుంటూ వేయాలి. మధ్య మధ్యలో బ్రేక్ అయితే తీసుకుంటాం అబ్బా. మనం చూసారా, చివరి వరకు వేసిన, మా చివరి నుంచి చివరి వరకు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ హలో.
నడుం కొయ్యి అయిపోయిద్ది అనమాట.
ఎండలో చచ్చిపోతున్నామండి, కాసేపు రెస్ట్ తీసుకుందాము.
అసలు ఈ తోట వేయడం అంటే అసలు చాలా కష్టమేనండి.
అదిగోండి అక్కడ కనిపిస్తున్నారు మా రైతులు.
సుఖమే అనుకుంటారు, మొక్కలు నాటడమే కదా అనుకుంటారు, కానీ చివరి నుంచి ఆ చివరి వరకు వేయడం అంటే చాలా కష్టం అనమాట. ఇంకా చూడండి ఎంతెంత దూరం ఉందో ఒకటి. ఇదేనండి మా పని. నువ్వేం చేస్తుంటావు అంటున్నారు, ఇదేనండి నా పని. పక్కనైతే వరి చేను కోసారన్నమాట. అంగడి గడ్డి కట్టలు చూడండి ఎట్లా కట్టారు. అంతకుముందు చాలా ప్రాసెస్ అయితే ఉండేదండి. ఇప్పుడు అన్ని టెక్నాలజీ, ఆ టెక్నాలజీ మారిపోయింది కదా, చక్కగా అదే కట్టలు కట్టేస్తుందండి. దానికి తోడు ఈరోజైతే మరి మా ఊరికైతే డిప్యూటీ సీఎం గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయితే వచ్చారనమాట. అయితే నేను మా వారిని పంపించి వీడియో అయితే తీసానమాట. నేనైతే పొలంలో ఉన్నాను కదా, కుదరలేదు వెళ్ళడానికి. చూడండి జనం, ఎంత జనం అబ్బా. నేనే మిస్ అయ్యాను అనుకుంటున్నా. మా వారు పక్కన అబ్బా మా అంకుల్ పనిచేసేది.
కానీ పని నుంచి రావడం కష్టం కదబ్బా, వెళ్ళిపోయాము. తోట కదండి, రైతుల్ని బాధ పెట్టకూడదు కదా, వెళ్ళిపోయాము పనికైతే. మా వారైతే ఎట్లా, మా వారు మెగా ఫ్యాన్స్ అనమాట. మా వారైతే మానేశారు. ఆయన తీశారు కొంచెం కొంచెంగా వీడియో, దాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. ఊరు రాజవరం, ఏలూరు మండలం, ఆంధ్ర ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం రాజవరం గ్రామానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చేసారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఆయన్ని చూపించడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.